రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన పనుల జాతర కార్యక్రమంలో భాగంగా సదాశివపేట మండలంలోని ముబారక్పూర్ బి గ్రామంలో గ్రామ పంచాయతీ భవన శంకుస్థాపన కార్యక్రమం టీజీఐఐసి చైర్మన్ శ్రీమతి శ్రీ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, సంగారెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సిద్దన్న గారు, సంగారెడ్డి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బుచ్చి రాములు గారు, ఎంపీటీసీ శ్రీనివాస్, మాజీ సొసైటీ వైస్ చైర్మన్ ప్రభు గారు, పంచాయతీరాజ్ ఈఈ గారు, దీప్తి గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఏఈపీఆర్ గారు, మిగతా అఫీషియల్స్, ముబారక్పూర్ నాయకులు రవి గారు, ఆంజనేయులు మరియు మిగతా గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టు.
నువ్వు నేను పెడతా. ఇంకా ఇటు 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 సార్.
ఇటు సైడ్ చేరేసి వాళ్ళని అడుగు.
కొట్టు, ఏం కాదు, నీళ్ళు వేసేసి వాటర్ వేసి.
మెల్ల మెల్లగా. ఎంపీటీసీ సీను సార్ లేదా
పోయింది గట్టిగా.
మెల్ల మెల్ల
కొట్టు, ఏం కాదు, నీళ్ళు వేసేసి వాటర్ వేసి.
మెల్ల మెల్లగా. ఎంపీటీసీ సీను సార్
పోయింది గట్టిగా.
మెల్ల మెల్ల ఇంకోటి.